హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే అష్ట దరిద్రమే అన్న దాని గురించి ఈ వీడియోలో చూద్దాం. ఏ వస్తువులైతే పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితం అనేది వారి యొక్క అన్ని అప్పులు కూడా తొలగిపోతాయా, అప్పులతో బాధపడుతున్నట్లయితే వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందా లేదా అన్నదైతే చూద్దాం. మీ యొక్క జీవితం అనేది మారిపోతుంది. మీరు ఏమి అనుకున్నా అది మీ జీవితంలో సాధిస్తారు. ఎవరైతే ఇప్పుడు చెప్పబోయే వస్తువులను మీ పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుంది. మరి పుట్టింటి నుండి ఏం తెచ్చుకుంటే అప్పులన్నీ తీరిపోతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు పుట్టింటి దగ్గర నుండి ఒక బెల్లం ముక్కను తెచ్చుకోండి. బెల్లానికి అత్యంత శక్తి ఉంది. ఎవరైతే బెల్లాన్ని ఉపయోగిస్తారో వారికి ఉన్న రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. బెల్లానికి అంతటి శక్తి ఉంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం. బెల్లాన్ని మన పుట్టింటి నుండి తెచ్చుకోవడం వల్ల మనకి ఉన్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఎవరైతే పుట్టింటి దగ్గర నుంచి పసుపు కుంకుమలను తెచ్చుకుంటారో వారి జీవితం అనేది మారిపోతుంది. దీర్ఘకాలం సుమంగళిగా ఉంటారు. ఎవరైతే పసుపు కుంకుమను వారి ఇంటి నుండి తెచ్చుకుంటారో వారు దీర్ఘ సుమంగళిగా ఉంటారు. వాళ్ళ కాపురం పచ్చని చెట్లలా ఉంటుంది. అలాగే వారి జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే మట్టితో చేసిన పాత్రలను మీరు మీ పుట్టింటి నుండి తెచ్చుకుంటే అంతా శుభం జరుగుతుంది. ధనం కూడా వస్తుంది. మట్టిలో జీవం అనేది ఉంటుంది. ఆ జీవం అనేది మీ కుటుంబానికి వస్తుంది. ఎవరైతే మట్టితో చేసిన పాత్రలని వారి పుట్టింటి నుండి తెచ్చుకుంటారో వారి యొక్క అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఆడపిల్లలు పెళ్ళైనప్పటి నుండి అమ్మగారి ఇంటి నుండి అత్తగారింటికి ఏదో ఒకటి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళినా వెంటనే కొత్తగా ఏదైనా చూస్తే ఇది నా కోసమేనా, ఇది నాదే అంటూ ఆ వస్తువుని తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకి పుట్టిల్లుపై ఉండే హక్కుగా భావిస్తారు. కిరాణా సామాన్లు, బంగారం, ఇంటి అలంకరణ వస్తువులు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. అని ఇలా అమ్మగారి ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకువెళ్ళకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు. మీరు ఇంతకు ముందు పుట్టింటి నుండి వీటిని తీసుకెళ్తూ ఉంటే ఏ వస్తువులు తీసుకువెళ్ళకూడదో తెలుసుకుందాం. లక్ష్మీదేవిని అత్తగారింటికి తీసుకువెళ్ళడం వలన పుట్టిల్లు పేదరికం బారిన పడుతుందని నమ్మకం. అందుకని లక్ష్మీదేవిని ఎప్పుడు కూడా మీ పుట్టింటి నుంచి మీ ఇంటికి తీసుకెళ్ళకూడదు. ఏదైనా తీసుకువెళ్లే ముందు పెద్దవారి సలహాలు తీసుకోండి. కత్తులు, కత్తి చాకులు, కత్తెరలు వంటివి పుట్టింటి నుంచి అత్తింటికి తీసుకెళ్లడం వలన రెండు కుటుంబాల మధ్య పగలు, ప్రతీకారాలు పెరిగే అవకాశం ఉంటుంది. మనస్పర్ధలు పెరిగి చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలుగా మారే అవకాశం ఉంది. అందుకే కత్తి లాంటి వస్తువులని అత్తింటికి తీసుకువెళ్ళకూడదు. పుట్టింటి నుండి తీసుకువెళ్ళకూడని వస్తువు చింతపండు, ఉప్పు. చాలామంది కిరాణా సామాన్లు పుట్టింటి వారు కొనిపెడుతూ ఉంటారు. ఈసారి అలా పెట్టేటప్పుడు ఈ రెండు వస్తువులు కూడా లేకుండా చూసుకోవాలి. ఇవి పెట్టడం వలన రెండు కుటుంబాల మధ్య సంబంధం విరిగిపోతుందని నమ్మకం.
అలాగే ఇల్లు తుడిచే చీపురు లక్ష్మీదేవితో సమానం. అలాంటి ఇల్లు తుడిచే చీపురుని కూడా మనం పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకొని తీరాలంటే ఈ చిట్కాలు పాటించాలని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. స్త్రీలు లక్ష్మీమూర్తి గల గొలుసును మెడలో ధరించాలని పండితులు చెబుతున్నారు. కుడి చేతి ఉంగరం వేలుకు లక్ష్మీ ప్రతిమ గల ఉంగరాన్ని ధరించాలి. అలా విగ్రహాన్ని పూజా మందిరంలో ఉంచి పూజిస్తూ ఉండాలి. హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపదకు ఆది దేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. రాని లక్ష్మీదేవి ఆగ్రహిస్తే ఎటువంటి వారికైనా ఆర్థిక నష్టాలు అనేవి తప్పవు. జీవితంలో అన్ని ఆనందాలు, అవసరాలను తీర్చుకోవడానికి ప్రతి వ్యక్తి కూడా డబ్బు అనేది అవసరం. పురాణ గ్రంథాల ప్రకారం లక్ష్మీదేవి సంపద, అదృష్ట దేవతగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే వ్యక్తి అన్ని బాధలు తొలగిపోతాయి. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. లక్ష్మీదేవిని పూజిస్తారు. లబ్ధి పొందిన వారికి డబ్బు అనేది నిలవదు. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి కొన్ని కారణాల వల్ల కోపానికి గురవుతుంది. దీని కారణంగా వ్యక్తి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని నమ్ముతారు. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రించే వ్యక్తుల ఇంట్లో సంపాదన ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి అక్కడ నివసించదు. కాబట్టి మీరు ఉదయమే తొందరగా లేవాల్సి ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఎప్పుడు కూడా ఊడ్చకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురవుతుందట. అయితే ఒకవేళ సాయంత్రం ఊడ్చిన తర్వాత చెత్తను డస్ట్బిన్లో ఉంచి మరుసటి రోజు ఉదయం బయట పారేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుందని చెప్తున్నారు పండితులు. తెలుసుకున్నారు కదా ఏ వస్తువులు పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటే అదృష్టమో, అలాగే ఏ వస్తువులు పుట్టింటి నుండి తెస్తే అదృష్టమో మీకు తెలుసు. కాబట్టి ఈ విధి విధానాలను పాటించి అష్టైశ్వర్యాలను పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.